కొందరు అంటారు తల్లిదండ్రులు ఉన్నవారు తీర్థక్షేత్రములు తిరగరాదు కాశీ క్షేత్రానికి వెళ్ళకూడదు ఎక్కడ లేదు శాస్త్రము ఎవరో అలాంటి వాడు సగం సగం తెలుసుకుని ఎవరో చెప్పేస్తే అది అన్ని చోట్ల వ్యాప్తి అయిపోతుంది అది నిజం అనుకుంటారు ఎక్కడ కాదు ఎవరు ఎక్కడైనా వెళ్ళవచ్చు తల్లితండ్రి లేనివారు చేయవలసినటువంటి కృత్యములు వేరే ఉంటుంది అది లేనటువంటి వారు క్షేత్ర సందర్శని తీర్థస్నానము అక్కడున్నటువంటి ఆ స్వామి సందర్శనం ధ్యానము పారాయణము జపము ఇవి చేసుకోవచ్చు ఎవరైనా కానీ ఆ విధమైనటువంటి క్షేత్ర తీర్థములకు వెళ్ళినప్పుడు ఆహార విహార నియమములు చాలా పెట్టుకోవాలా ఆహార నియమాన్ని చాలా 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 చెప్పారు ఇంకా అత్యధిక పుణ్యం కావాలనుకునే వాళ్ళు అయితే తీర్థయాత్రలు చేసేటప్పుడు ఉన్నప్పుడు వండిన పదార్థాలు తినకుండా వండనటువంటి ఫలములు పాలు అలాంటిది తీసుకొని ఉండండి అయితే కాలానుక్రమంగా దైహిక శక్తిని కూడా చూచి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని కొద్దిగా వండిన పదార్థాలు వద్దు అనకుండా ఏదైనా ఆహారాన్ని సాత్విక ఆహారాన్ని అందులో మళ్ళా రాజస తమో గుణములను కలిగించే ఆహారములు ఎవరు స్వీకరించరాదు ఈ తీర్థయాత్రలో సాత్వికమైన పదార్థాలు అది దేహధారణ కొరకు కేవలం పాలు పండు తిని ఉండలేము వాళ్ళు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి రెండవ పూట భోజనం చేయకూడదు అంటే దీని నుండి ఉపహారము టిఫిన్ కూడా తినకూడదు అని అర్థమవుతుంది అండర్స్టూడ్ అంతేది అది తినకూడదు ఒక్క ఆహారము తీసుకొని తీర్థయాత్రలు చేయండి ఇక తల్లి తండ్రి లేనివారు తల్లి ఉండి తండ్రి పోతే కూడా చేయాలి ఉన్నవాళ్ళను వదిలి లేనటువంటి వాళ్లకు వారికి పిండ ప్రధానము తర్పణాదులు ఆ శ్రాద్ధ ప్రక్రియను వాళ్ళు నడపాలి తల్లిదండ్రులు లేని వారికి వీటి సంబంధమే లేదు అక్కడ వాళ్ళ ధ్యానము ఉపాసన పారాయణాదులు దేవుని దర్శనము అంతవరకు చేసుకోవచ్చు ఏ వ్యక్తి తన తండ్రి తల్లి వెళ్ళిపోయిన తర్వాత తీర్థానికి క్షేత్రానికి వెళ్ళి వారికి ఏమీ చేయకుండా వస్తాడో వాడు అదే జన్మలో కావచ్చు జన్మాంతరములు కావచ్చు దారిద్రాన్ని అనుభవిస్తాడు ఆ వంశము పెరగదట ఆ వంశం పెరగడానికి కావలసినటువంటి పురుష సంతానము లేక స్త్రీ సంతానము కలిగి ఇక ఆ వంశం అక్కడే నిలబడేటట్టుగా అవుతుంది వెళ్ళిపోయినటువంటి ఆ వాళ్ళందరూ ఏ లోకములో ఎక్కడో ఎలాగుంటారో పుట్టినటువంటి సంతానము ఇలాంటి తీర్థక్షేత్రములకు వచ్చినప్పుడు వారిని ఉద్దేశించి ఒక తర్పణం ఏమి చేత కాకపోయినా తర్పణం ఇంకా పిండ ప్రదానం చేసి శ్రాద్ధం చేస్తే వారు మనుషులుగా ఉన్నా వేరే ప్రాణులుగా ఉన్నా ఎట్లున్నా వీరిచ్చిన ఆ పిండ ప్రధాన అన్నదాన ఆహార తర్పణాదుల చేత వారికి ఏదైనా కష్టదశలో ఉంటే ఆ కష్టం నుంచి వారు విముక్తులై ఒక మంచి స్థానాన్ని మంచి జన్మను పొందగలుగుతారు వాళ్ళు కూడా ఇంత కష్టమే మాకు ఇంతమంది కుమారులు ఎవరైనా తీర్థానికి క్షేత్రానికి వెళ్ళి ఏమైనా చేస్తే మాకు బాగుంటుందని ఆశిస్తూ ఉంటారంట ఏ ఒక్కడైనా ఒకసారి వెళ్ళి ఒక తీర్థంలో క్షేత్రంలో శ్రాద్ధ ప్రక్రియ చేశాడంటే ఆ నరకాదుల్లో ఎక్కడ పడి ఉన్నా లేదా మనుష్యులుగా పుట్టి కష్టాన్ని అనుభవిస్తున్న వీరు చేసినటువంటి దానితో వారికి మంచిది కలుగుతుంది ఇది మన యొక్క కర్తవ్యం జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఉన్నప్పుడు వారికి కావలసినది చేసి లేనప్పుడు వదిలిపెట్టేస్తే అది చాలా తప్పు అవుతుంది మనము ఇచ్చే అంత సంతోషం ఇక్కడ ఉన్నప్పుడు ఇచ్చేది కాదు ఏది లేనక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అశక్తులు వాళ్ళు అశక్తులు వాళ్ళు అటువంటి వారికి మనమిచ్చినటువంటి మనం ఏమి ఇస్తామో దాని కొరకు వేచి ఉంటారు దీనితే వారికి మంచిది కలుగుతుంది మన పెద్దల కొరకు మనకి ఈ దేహమిచ్చి పెంచి మనకు ఒక స్థానాన్ని కల్పించినటువంటి వారికి మనమిచ్చే కానుక ఏమి అంటే ఇలాంటి తీర్థముల్లో క్షేత్రముల్లో వారిని ఉద్దేశించి మనం చేసే ఈ పితృకర్మ లేదా శ్రాద్ధ కర్మ అంట ఇది మనము వారి కొరకు ఆచరించి తీరాల సరే ఇది తప్పనిసరిగా అది ఫలించడానికి మనము కూడా నియమల నియమాలతో ఉండాలి ఎంత నియమంతో ఉంటామో చేసినటువంటి మనం చేసిన కర్మలు కూడా అంత బలిష్టం అవుతుందని ఆహార నియమము ప్రధానంగా క్షేత్రాల్లో ఉండేటప్పుడు ఇంకొక కొత్త శక్తిని సంపాదించడానికి వారు ఏదైనా ఒక అనుష్ఠానము ఉపాసన చేసుకోవాలి ఏం లేదన్నా ఏదైనా ఒక నామమంత్ర జపమైనా కూడా చేయాలి ఈ క్షేత్రానికి వస్తే భగవంతుని నామస్మరణం ఒక లక్ష సార్లు చేయండి చేత కాలేదు పదివేల సార్లు ఏమద్దు శ్రీకృష్ణ ఆయన మహా శ్రీకృష్ణ ఆయన మహా ఎక్కువ పెద్ద పెద్ద మంత్రాలు కూడా భగవన్ నామస్మరణాన్ని లక్ష పర్యాయములు చేయండి లేదా పదివేలు చేయండి మనం ఎక్కువ రోజులు ఉన్నట్టయితే లక్ష ఒక ఒకరోజు ఉంటే ఒక వెయ్యి సార్లు అయినా కూడా భగవన్ నామస్మరణం చేయాలని ఆ చేసిన పుణ్యము మనకు దాని ప్రభావం వచ్చి మన సం మన యొక్క కుటుంబంలో ఉండే పిల్లలు కావచ్చు కుమారులు కావచ్చు మనవాళ్ళు కావచ్చు వారందరికీ కూడా ఈ శక్తిని మనం ఇచ్చినట్టుగా అవుతుంది దూర ప్రాంతాలకు వెళ్ళి పిల్లలకి ఏమైనా తీసుకెళ్తామంటారు ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్ళదు కాశీ అని పోతారు కాశీ యాత్రలో కాశీ నుంచి ఏదైనా గుర్తుకు తీసుకురావాలని ప్రాచీనులు ఏం చేసేవాళ్ళు చిన్న చిన్న కలశాల్లో గంగా నీరు తెచ్చి ఆ విశ్వేశ్వరుని ఫోటో కాశీ దారములని తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి ఇచ్చేవాడు ఇప్పుడు అదంతా పోయింది కాశీకి వెళితే మన పిల్లలకు మన కోళ్లకు మన భార్యకు మంచి కాశీ పట్టు చీరలు తీసుకుపోతామని అది ఒక్కటే కాశీకి పోతామంతే కానీ ఆ కాశీలో చేయవలసినటువంటి నియమాలను వదిలేస్తాం అక్కడ వెళ్ళి ఇన్నిసార్లు మంత్ర జపం చేస్తే ఆ పుణ్యము మన పిల్లలకు మన భార్యకు మనోళ్లకు అందరికీ కాశీ పట్టు చీర తీసుకెళ్ళడం కంటే ఇది కాంట్రిబ్యూషన్ చాలా పెద్ద కానుక మనం వారికి ఇచ్చినట్టుగా అవుతుంది దీనివల్ల వారి జీవనము వారి విద్య వారి విజ్ఞానము వారి ఉద్యోగము వారి పెళ్ళి ఆ సంతానము ఇది పర్మనెంట్ ఇది పట్టు చీరలో నగలు తీసుకెళ్తే కొంతకాలం ఉంటుంది ఒకరికవుతుంది మనం మన ఇంటి కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వాలన్నట్టయితే ఇలాంటి సత్క్రియలు భగవన్ నామస్మరణము భగవంతుని కాలక్షేపం ఇండలో చేయలేము అలాంటి స్థలాలకు వెళ్ళి కాశీకి వెళితే కాశీ మహిమ హరిద్వార్కి వెళితే హరిద్వార్ మహిమ బద్రీనాథ్కి వెళితే బద్రీనాథ్ మహిమ నైమిషాలకు వస్తే ఆ తీర్థ మహిమ శ్రీకృష్ణుడు సర్వత్ర వ్యాపించి ఉన్నాడు ఆ కృష్ణుని కథా ప్రసంగము సత్కథా కాలక్షేపము చేత తీర్థములో తక్కువ అంటే మూడు రాత్రులైనా ఆ తీర్థములో క్షేత్రములో నివసించాలట ఉదయమంతా నామస్మరణ జపము మధ్యాహ్నము కథాకాలక్షేపము అపరాహ్న కాలములో తీర్థ శ్రాద్ధ విధానము సాయంకాలము సంకీర్తనము ఇలాంటి సత్క్రియలు చేస్తూ ఉన్నట్టయితే వారు తీర్థాలకు వచ్చింది సార్థకమవుతుంది అది చేయకుండా సైట్ సీయింగ్ కొరకు వచ్చినట్టయితే అది డబ్బు ఖర్చు కానీ డబ్బు ఖర్చు మాత్రమే కాదు అన్యక్షేత్రకృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి అని శాస్త్రం చెప్పింది ఎక్కడెక్కడో చేసిన పాపాలు ఈ పుణ్యక్షేత్రానికి వస్తే అది పరిహారం అయిపోతుంది అయితే ఇంకోటి చెప్తారు మహర్షులు పుణ్యక్షేత్రకృతం పాపం వజ్రలేపో భవిష్యతి పుణ్యక్షేత్రాల్లో వచ్చి తప్పు చేస్తే తప్పు అంటే అర్థమేమి తినరానివి తింటే చేయరానివి చేస్తే అంతేకాదు చేయవలసిన దాన్ని చేయకపోతే కూడా అది పాపమేట పుణ్యక్షేత్రకృతం పాపం ఆ క్షేత్రాల్లో చేసినటువంటి పాప ప్రభావం అది ఏమైతుంది భవి వజ్రపు పూత పూస్తే ఏ విధంగా అది తరిగిపోదో కరిగిపోదో మన పాపము ఎన్ని జన్మలెత్తినా మనల్ని వెంటాడుతూ బ్రహ్మహత్యాది దోషములు గోహత్య దోషము ఇవన్నీ ప్రాప్తమవుతుంది ఏదో అది చూస్తాం ఇది చూస్తామని తిరిగి తిరిగి రావడము వ్యర్థము కలిపినట్టయితే తీర్థయాత్ర చేయకున్నా వారికి కొద్దిగైనా పాపములు తక్కువ వస్తుండేమో కానీ ఇలాంటి వచ్చి చేసే పనులను చేయకుండా అటు ఇటు తిరిగినట్టయితే జన్మలో అలా తిరిగే పశువుగా పుట్టుకొని భగవంతుడు పశువులుగా పుట్టిస్తాడు అటువంటి వారిని వాళ్ళ మనం పశువుగా పుట్టు పుట్టాలనా మనుషులుగా పుట్టాలనా ఆలోచించాలి మనం క్షేత్రాలకు వచ్చి చేయవలసిన విధులు చేయకపోతే తప్పనిసరిగా పశువుగా పుడతాం అది గుర్తుంచుకోవాలని మహర్షులు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు ఇలాంటి దీనికంటే ఇంకా ఎక్కువ విషయం చెప్పారు అందులో సారాభూతమైన కొన్నిటిని మాత్రమే మీకు నేను తెలుపుతున్నాను ఇప్పటికే దినములు దాటి దాటి వెళుతుంది ఇక్కడ వచ్చిన వాళ్ళలో పురుషులు తమ పెద్దలు పోయి ఉంటే వారిని గురించి ఈ తీర్థ శ్రాద్ధ విధానాన్ని చేసుకోండి ఏర్పాటు ఎవరినైనా పెట్టి చేయించి ఏర్పాటు చేస్తారు ఇక్కడే మీకు అది సమయం కూడా తక్కువ ఉంది రేపు కుదరకపోవచ్చు ఎల్లుండి ఒక రోజు సమయం ఉంది ఆ తర్వాత మర్నాడు రెండో తారీఖు పూర్ణాహుతి నదీ స్నానము మూడవ తారీకు భాగవతం యొక్క ప్రవచన మంగళ మహోత్సవం ఉంటుంది దొరికేది ఒకే ఒక రోజు ఉదయము అది ఒకటో తారీకు ఉంటుంది కాబట్టి ఎవరెవరు వారి పెద్దల కొరకు ఈ శ్రాద్ధ ప్రక్రియ పిండ ప్రధానములు తర్పణములు చేసుకోవాలని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరి పేర్లు నమోదు చేసుకోండి మన ముకుందేశ్వర స్వామి గారికి మీ పేర్లంతా కూడా ఇచ్చినట్టయితే వారందరినీ కూడా పేరు ఊరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి విషయం తెలిపితే ఎంతమంది అంటే వాళ్ళకి ఇక్కడ ఏర్పాటు చేస్తారు మీరు తమలపాకులు ఒక్కలు పుష్పము ఫలము పూలు ఏది దొరికితే అది పళ్ళు ఏదో ఒకటి పళ్ళు ఏది దొరుకుతుందో దాన్ని తెచ్చి మీరు సిద్ధంగా ఉంచుకోండి ఆ పిండ ప్రధానానికి నువ్వులు ఆ పిండ ప్రధాన వస్తువులు అది మీకు ఒక్కొక్కరికి తీసుకురావడం కష్టమైతే తెప్పించి ఇక్కడ పెట్టింటాము తర్వాత వాళ్ళకి ఏమైతుందో మన వాళ్ళు తెచ్చి పెడితే వాళ్ళకి ఇస్తారు మేము ఏర్పాటు చేసి ఉంటాము మీరు తీసుకురావాల్సింది తాంబూలానికి కావాల్సిన ఒక్కలు తమలపాకులు పళ్ళు పూలు ఇంత మీరు సిద్ధం చేస్తుంటే మిగతాది ఇక్కడ సిద్ధం చేసి ఏర్పాటు చేస్తారు ఒకటో తారీఖు ఉదయము త్వరగా ఏర్పాటు చేసే ఒక వ్యవస్థను చేస్తాము అందరూ పేర్లు ముకుందేశ్వర స్వామి గారికి ఇవ్వండి సరిపోతుంది లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఈగల్ మీడియా లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఈగల్ మీడియా ఓమ్